Hi madam, ఒక సెల్ఫీ వీడియో ఒక ప్రాణమే తీసింది ఈ రోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
hi అండి.
దాని గురించి ఏం చెబుతారు మేడం?
సోషల్ మీడియాలో అంటే ఆ వీడియో చూస్తుంటే మనకు అర్థమవుతుంది కదండి. వీడియోలో అతను చూస్తుంటే ఒక సైడ్ అటే ఫేస్ అయ్యి ఉన్నాడు.
అన్నాడు. ఏం మాట
తినే వెళ్ళి జెంట్స్ మీద పడిపోయి ఇలా ఇలా రాసుకుని తినే రాసుకుంటుంది.
పోలేని
ఆ వీడియోలో మీరు అడగక ముందు మార్నింగ్ నేను చూసినప్పుడే అమ్మాయినా అనిపిస్తుంది, అమ్మాయిదే తప్పులాగా క్లియర్ గా తెలుస్తుంది.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేద్దామని.
నిజంగా ఆయన ఇంత మిస్బిహేవ్ చేస్తుంటే చంప పగలు కొట్టేది కదా వెంటనే. లేదంటే పక్కన కండక్టర్ చెప్తావో, పక్కన చాలా మంది ప్యాసింజర్స్ ఉంది, నేను ఇలా చేస్తాడని చెప్పుండేది కదా నిజమంటే. లేదంటే పోలీసులకి 100కి ఇన్ని ఫెసిలిటీస్ ఉండగా ఆ టైంలో లేడీస్ ని ఎవరన్నా జెంట్స్ వచ్చి ముచ్చుకుంటే ఎవరన్నా వీడియోలు తీస్తారా? అసలు జెన్యున్ గా ఉందా?
రేపు వేరే అతను.
ఎవరన్నా వచ్చి మళ్ళీ ముట్టుకుంటే ఆ టైంలో వీడియోలు తీస్తామా? చంప పగలు కొడతాం, చెప్పు తీసి చంప పగలు కొడతారు ఫస్ట్. లేదంటే పక్కన ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే చెప్తారు, లేదంటే కండక్టర్ చెప్తారు, లేదంటే పోలీసులకి ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడైనా అవైలబిలిటీలో ఉన్నారు. ఇన్ని సౌకర్యాలు, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు వీడియో ఎందుకు తీసింది అంటే ఈ అమ్మాయి దిగజారిపోయి లేడీస్ కి చట్టాలు ఎక్కువైనాయి కదా, దాన్ని మిస్యూజ్ చేసుకుంటుంది. మేము ఏ చెప్పినా మేము చెప్పిందే నమ్ముతారు జనాలు, పబ్లిక్ నమ్ముతారు.
అంటే ఆమె యాంకర్ కాదు, ఒక సోషల్ మీడియా కాదు, ఓన్లీ ఒక సింపుల్ పోస్ట్ ఆమె సోషల్ మీడియాలో ఆమె అందం చూపించుకున్నట్టు సెల్ఫీ వీడియోగా పెట్టింది. దాని మీద ఈయన ఎంత రెస్పాన్స్ అవ్వడం ఎందుకని అంటున్నారు.
అందం అంటే లేదు లేదు, అందం కాదండి. అక్కడ మీరు సరిగ్గా క్లోజప్లు పెట్టి చూడండి, మీరు ఏం చూస్తారా? వీడు ఇలా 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 తినే ఆయన ముట్టుకుంటుంది. అండ్ ఆమె ఏమన్నా వైరల్ చేసిందంటే ఆయన ఏంతో మిస్బిహేవ్ చేసినట్టు, ఆయన కొద్దిగా సెన్సిటివ్ లాగా ఉన్నారు, చనిపోయాడు కదా. అయితే ఈమె రేటింగ్ కోసం, పాపులారిటీ కోసం, డబ్బుల కోసం ఇంత దిగజారిపోయి ఒకరిని చంపడం మంచిది కాదు. ఆయన మొత్తం ఫ్యామిలీకే హెడ్ కదా, ఆ వైఫ్ ఉండే ఉంటది, పిల్లలు ఉండే ఉంటారు, ఫ్యామిలీని పెంచాలి, పోషించాలి.
అవును,
ఒక సెక్యూరిటీ కోలినట్టు మగోడు చచ్చిపోతే ఇంటికి సెక్యూరిటీ పోతుంది, ఏం చూసుకునే వాళ్ళు ఉండరు. ఇప్పుడు ఒక దిక్కుమాలిన ఇల్లు అయిపోయింది, ఇప్పుడు ఎవరు చూసుకుంటారు వాళ్ళని? అంత దిగజారిపోయింది. ఇప్పుడు ఏమో పాపులారిటీ కావాలంటే మీడియా ఎదురుగా వచ్చి సొసైటీలో ఎంతో మంది ఎన్నెన్నో జరుగుతున్నాయి, పిల్లలు, చిన్న పిల్లలది, లేడీస్ మీద దాడులు జరుగుతున్నాయి, మగోళ్ళ మీద కూడా దాడులు జరుగుతున్నాయి, ఎన్నెన్నో జరుగుతున్నాయి. అసలు అమేరికాకి వెళ్తే రోడ్లు బాగో, దోమకాట్లు చచ్చిపోతున్నారు, చాలా మూవీ టికెట్స్ ఎక్కువ ఉన్నాయి, చాలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇలాంటిది ఏమైనా టాపిక్ తీసుకుని మాట్లాడి కూడా ఆమె ఫేమ్, లేదంటే సొంతగా ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు. కానీ తిన ఫేమ్, తిన ఫాలోవర్స్ పెంచుకుంటాం కోసం, వ్యూస్ పెంచుకోవడం కోసం ఒక మనిషిని చంపేస్తా. ఆయన ఇప్పుడు చచ్చిపోయాడు, లేడు.
ఓకే మేడం, అట్లాగే పోలీసులు కూడా ఎమ్మడిగా స్పందించి ఈమెను అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసుల స్పందన మీద మీకు ఎలా అనిపించింది?
ఈమెకైతే లైఫ్ లాంగ్ జైల్లోనే ఉంచాలి. Because మనుషుల్ని చంపి ఒక మర్డర్ కేసుతో వెళ్ళినోడిని వాళ్ళు లైఫ్ లాంగ్ పనిష్మెంట్ ఇస్తారు కదా, జైల్లోనే ఉంచుతారు, జీవిత ఖైదు అంటారు. ఈమెను అలాంటి పనిష్మెంట్ ఇస్తే ఇంకోసారి ఇంకో లేడీ ఇలాంటి మిస్టేక్ చేయదు. లేదా లైట్ తీసుకుని ఒక 6 months కో 4 months కో ఈమె రిలీజ్ చేస్తారనుకో బెయిల్ మీద, లేదంటే ఏదో సో అండ్ సో చెప్పి రిలీజ్ చేస్తారనుకోండి, చెప్తే మళ్ళీ వేరే లేడీస్ కూడా మంచి వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళని చూసి చెడిపోతారు. ఆహా, ఈ రకంగా కూడా మనం యూట్యూబ్ నుంచి, సోషల్ మీడియా నుంచి మనీ సంపాదించుకోవచ్చా, ఈ రకంగా మనం వ్యూస్ పెంచుకోవచ్చా అని మంచి వాళ్ళు కూడా చెడ్డ ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళని జీవిత ఖైదు శిక్ష చేయాలి. అది ఈక్వల్ టు మర్డరే. ఈ క్రైమ్ చేయకపోయినా ఈ వల్ల జరిగింది కాబట్టి, ఒక ప్రాణ నష్టం జరిగింది కాబట్టి, ఒక ఫ్యామిలీ నష్టపోయారు కాబట్టి గట్టిగా గవర్నమెంట్ దీని మీద బాగా స్పందించాలి, కఠిన శిక్ష వేయాలి. లేడీ అయినా కూడా వదలకూడదు ఇలాంటి వాళ్ళని.
కాదండి ఇప్పుడు
ఎందుకోసం అంటే లేడీ చాలా దిగజారిపోయి ఫ్యాన్ కోసం, ఫేమ్ కోసం చాలా దిగజారిపోయి ఇలాంటి స్టెప్ తీసుకుంది కాబట్టి మంచిది కాదు.
ఫేమస్ కోసం. కాదండి, ఇప్పుడు ఆయన చనిపోయాడు కాబట్టి వైరల్ అయిపోయింది న్యూస్. లేకపోతే ఆయన తప్పనుకుంటారు అందరూ. ఆయన చేసినట్టు చూపిస్తారు కదా.
అవును
ఆయన అందరూ ఆవిడకే సపోర్ట్ చేస్తారు అందరూ లేడీస్ అని చెప్పి.
అవును చేస్తారు.
ఏం చెప్తారు దాని గురించి?
కానీ ఆమెలాంటి మూర్ఖులు చేస్తారు. కానీ ఆ వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. అనుకుంటారు కొంతమంది, ఒక 50% అనుకోవచ్చు. కానీ ఆ వీడియో చూస్తుంటే ఎవరన్నా మగోళ్ళు వచ్చి తెలియని ఆ స్ట్రేంజర్ వచ్చేసి అన్నోన్ పర్సన్ వచ్చి మనం రుద్దుకుంటా అంటే ఎవరన్నా నవ్వుతారా? లేడీస్ చెప్పండి, నవ్వుకుంటా వీడియోలు తీస్తారా? నవ్వుతారా? అసలు ఫస్ట్ నవ్వు వస్తుందా? తెలియని వాళ్ళు వచ్చి ఇలా పట్టుకుంటే ఒంటి మీద జరీలు పాకినట్టు అనిపిస్తుంది, ఒళ్ళు కంపరం వచ్చేసి కొట్టాలనిపిస్తుంది, లేదంటే తిట్టాలి, ఏదో అయితే నెగిటివ్ రియాక్షన్ వస్తుంది లేడీ నుంచి. అంతేగాని నవ్వుకుంటా ఈమెయిల్ ఇలా ఇలా రాసుకుంటే వీడియో తీసుకుంటే ఆమె ఏ రకమైన లేడీ అసలు? అది ఆ వీడియోనే జెన్యున్ గా లేదు, ఎవరు నమ్మరు, కొంతమంది నమ్ముతారు అంతే.
కుక్కల మీద స్పందనతో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని చాలా మంది స్వాగతిస్తున్నారు. కానీ ఇట్లాంటి మేధావులు ఏందేందో మాట్లాడుతున్నారు, మొగాళ్ళకి అంటగట్టేస్తున్నారు. ఇది ఎంత మట్టికి న్యాయం అంటారు?
రేణు దేశాయ్ ఏమి లాయర్ కాదు, ఆమె జడ్జి కాదు. అందరు కలిసి డిసైడ్ చేశాక ఈమె ఎవరు దానికి వ్యతిరేకంగా చెప్పడానికి? ఏమేమన్నా ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీనా, లాయరా, జడ్జా? ఏదితో ఈమె వచ్చి మాట్లాడితే అసలు ఇంక మాట్లాడే హక్కు ఎక్కడి నుంచి వచ్చింది? మీడియా మైక్ ఒకటి ఫ్రీగా దొరికిందని వాయించేస్తుంది. అసలు రేణు దేశాయ్ కంటే ఒక విధంగా మాకు హీరోయిన్ అయి ఉండి, ఒక డిప్యూటీ సీఎం వైఫ్ అయి ఉండి ఏ రోజు కూడా సోషల్ సర్వీస్, పబ్లిక్ సర్వీస్ చేయడానికి ఇంత కూడా ట్రై చేయలేదు. మాటే కదా, ఫ్రీగా వచ్చే మాట, మాటకేం ఖర్చు కాదు. కనీసం మాట సహాయం కూడా ఇలా ఇలా ప్రజలకి ఇబ్బంది అవుతుందని ఏ రోజు మాట్లాడలేదు. ఇప్పుడు అంత ఓవర్గా ఎందుకు రియాక్ట్ అవుతుంది? ఒక విధంగా మీడియా జెంట్స్ అందరి మీద రియాక్ట్ అవుతుంది కదా. మీకు వినపట్లేదా, మీకు చెవులు వినపట్లేదా, చెవులు వినపట్లేదా అని ఇలా ఇలా ఊగిలాడిపోతుంది, అమ్మోరు వచ్చినట్టు.
అదే ఒక గౌరవంతో మీడియా వాళ్ళు వెళ్తే మీడియా వాళ్ళ మీద కూడా ఆమె ఎగురుతుంది.
ఓకే, ఏదో పూన్నట్టు ఊగిలాడిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే మీడియా వాళ్ళు పబ్లిక్కి చాలా హెల్ప్ చేస్తున్నారు. ఎందుకోసం అంటే పబ్లిక్ దగ్గర నుంచి పబ్లిక్ ఒపీనియన్ తీసుకుని మా ప్రాబ్లమ్స్ ఏంటో మీరు తీసుకుని మా ప్రాబ్లమ్స్ తెలుసుకుని అదే మీరు పోస్ట్ చేస్తున్నారు, గవర్నమెంట్కి రీచ్ అయ్యేలాగా. ఎందుకంటే మీడియా వాళ్ళు చాలా బెటర్. ఏం వేస్ట్ అసలు. కుక్కల్ని తీసుకెళ్ళి బెగ్గర్స్ని తీసుకెళ్ళి ఇంట్లో పెంచుకోండి అంటే ఎవరికేం అవసరం పెంచుకుంటానికి?
అట్లాగే కుక్కలకి మొగాళ్ళకి అంటగట్టేసింది, అది ఎంత మట్టికి న్యాయం అంటారు?
కుక్కలకి మగవాళ్ళకి అంట కడతాం ఏంటి?
అంటే మొగాళ్ళు రేపులు చేస్తున్నారు, వాళ్ళని వదిలేస్తున్నారు, అన్ని జరుగుతున్నా ఏం పట్టించుకోవట్లేదు సొసైటీలో అని చెప్పేసి మాట అంటుంది ఆమె. కుక్కలకి దానికి సంబంధం లేదు కదా ఆమె అసలు అన్న.
దానికి దీనికి సంబంధం ఏంటి? అసలు మనిషి ప్రాణం కంటే కుక్కల ప్రాణమే ఇంపార్టెంట్ లాగా ఉంది. చిన్న చిన్న పిల్లల్ని కుక్కలన్నీ పీకి తిన్నప్పుడు అప్పుడు బయటికి రాలేదే, ఆడపిల్లల్ని చంపినప్పుడు అప్పుడు బయట రాలేదే, కొన్నిసార్లు అయితే లేడీసే జెంట్స్ని చంపారు అప్పుడు బయటికి రాలేదే. అప్పుడు రాని మనిషి ఈ రోజు వచ్చి ఎందుకు అంత ఓవర్ రియాక్ట్ అవుతుంది? ఎందుకోసం అంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నారు. ఇప్పుడు మేము అతిగా రియాక్ట్ అవుతుంది. మొత్తం ఛానల్స్లో రేణు దేశాయి ఏంటి wife of deputy CM Pawan Kalyan గారి మాజీ భార్య, డిప్యూటీ సీఎం గారి భార్య అని ఫేమ్ కోసం ఓవర్ యాక్షన్ చేస్తుంది. తను మాట్లాడింది అయితే అసలు జెన్యున్ గానే లేదు. మీకు అనిపిస్తుందేమో, నాకైతే అసలు అంతా ఫేక్ లాగా ఉంది.
అట్లాగే మేడం,
కుక్కల్ని చంపితే అంత ఆవేశం వస్తుందా? ఒక మాట చెప్పండి. మనం కూడా పెంచుకుంటాం, చుట్టుపక్కల ఏవో బిస్కెట్లు వేస్తే ఇష్టం ఉంటుంది, కానీ అంతనా?
కుక్కలను చంపారు, కుక్కలను చంపారు, మనుషులు చంపినప్పుడు కూడా అంత రాంది, కుక్కలను చంపినప్పుడు ఎందుకో? జస్ట్ ఆమెగా న్యాచురల్ గా సహజ నటి. ఆ వృత్తి ఏంటి, ఆమె ప్రొఫెషన్ ఏంటి? యాక్టర్. ఒకప్పుడు యాక్టరే కదా. ఆ జీన్స్ ఎక్కడ పోద్ది? మంచిగా న్యాచురల్ గా యాక్ట్ చేసి రియాక్ట్ అవుతుంది.
ఓకే మేడం, అట్లాగే కామెంట్లు చూసి కూడా ఇంకా నేను కుక్కల మీద పోరాటం చేస్తానని మళ్ళీ ట్విట్టర్లోకి వచ్చింది, అది ఎంత మటుకు న్యాయం అంటారు?
అంతేగాని అదే మనం ఆ మొక్కతే పోరాడితే అవ్వదు. ఆ మొక్కతే పోరాడినంత మాత్రాన ఏమి జరిగిపోదు, ఓకేనా? చాలా మంది పోరాటం చేస్తే కూడా డౌట్ఫుల్. ఆ మొక్కతే కుక్కల గురించి పోరాడితే జరిగిపోద్దా? ఏం జరగదు. ఆమె ఏమి చేయలేదు. ఒక చుక్క చుక్క చుక్క, ఒక్కొక్క డ్రాప్, డ్రాప్ ఏమంటారు తెలుగులో? చుక్కేనా?
అవును అవును.
వాటర్ చుక్క. ఒక్కో ఒక్కో చుక్క కలిపితే ఒక మహాసముద్రం అవుతుంది. ఒక చుక్కే సముద్రం అవ్వదు కదా. ఈమె ఈక్వల్ టు 1 డ్రాప్. రేణుదేశాయ్ ఒక డ్రాప్ సముద్రంలో. అందరు కలిపితే అది మహాసముద్రం అవుతుంది. సముద్రం ఏమైనా చేయగలదు కానీ ఒక చుక్క ఏం చేయలేదు. అయితే ఈమె ఒక డ్రాప్ మాత్రమే.
అంటే ఇప్పుడు పబ్లిసిటీ కావడానికే వచ్చిందంటారా?
పబ్లిసిటీ ఆమెకు పబ్లిసిటీ ఎప్పటి నుంచో, ఆ పిచ్చి ఎప్పటి నుంచో ఉందండి. ప్రతి దానికి మీడియా ఎదురుగా వచ్చేస్తుంది. మనమన్నా మాట్లాడుతున్నామంటే జనరల్ టాపిక్స్, జెన్యూన్ టాపిక్స్ మాట్లాడుతున్నాం. అనసూయ గురించి శివాజీ గారికి అన్యాయం జరిగింది మొన్న. నెక్స్ట్ ఏమో ఇప్పుడు డాగ్స్ గురించి చాలా మంది చనిపోతున్నారు. మనమన్నా కొంతవరకు జెన్యూన్ గా ఉన్న టాపిక్స్ ఇస్తున్నారు. ఆ రేణుదేశాయ్ అయితే ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ డ్రెస్సింగ్ నేను వేసా, జీన్స్ ప్యాంట్ నేను కొన్నాను, కోట్ నేను కొన్నా, మేకప్ నేను వేసాను, మా పిల్లోడికి షూటింగ్ అంటే ఇష్టం ఉండదు. ఎప్పుడు చూసినా ఇంట్లో సోది, ఎప్పుడు ఎప్పుడు అదే ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రజాసేవ కోసం ఆమె ఎప్పుడు స్ట్రగుల్ కాలేదు. ఎప్పుడు కూడా మనుషుల గురించి ఇలా ఇలా ఇబ్బందులు పడుతున్నారు, ఇలాగ మగవాళ్ళు కూడా ఇలాగ దాడులు జరుగుతున్నాయి, ఈ మధ్య చిన్నపిల్లలు చనిపోతున్నారు, లేదంటే స్లమ్ ఏరియాస్ లో పేదోళ్ళకి చాలా మంది దోమకాటుకు చచ్చిపోతున్నారు, డెంగ్యూ ఫీవర్లు వస్తున్నాయి, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, డ్రింక్ అండ్ డ్రైవ్ లో. ఇలాంటి ఏ రోజు కూడా ఆమె చెప్పలేదు. డ్రింక్ అండ్ డ్రైవే కాదు, మొబైల్ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వెళ్ళి గుద్దేస్తున్నారు, దాంతో కూడా యాక్సిడెంట్స్.
అవును.
ఇలాంటి వాటిలో ఆమె 1% కూడా ఆమె పబ్లిక్కి హెల్ప్ చేయలేదు. ఇప్పుడు ఏ ముఖం వేసుకున్నా కుక్కల గురించి అలా స్ట్రగుల్ అవుతుంది, దేనికి అరుస్తుంది, దేనికి రియాక్ట్ అవుతుంది? అదంతా యాక్షన్, సహజ నటి. అది హెడ్లైన్ కోసం ఆమె యాక్టింగ్ చేస్తుంది.
ఓకే.
అదేమి నిజంగా ఆమె జనం కోసం పోరాటం కాదు. మీరు ఇప్పుడు కుక్కల్ని చంపుతాయంటే మనందరం సపోర్ట్ చేస్తున్నాం కదా, ఆమె దానిలో ఇవన్నీ కలిపేసి మిక్స్ చేస్తుంది అనమాట. దోమకాట్లు అవన్నీ మిక్స్ చేస్తుంది. అవన్నిటికీ ఎన్ని రోజులు అన్నప్పుడు కుక్కల్ని చంపినప్పుడు ఎందుకు వస్తుంది?
అంటే కుక్కలను చంపమని కోర్టులో తీర్పు ఇవ్వలేదు కదా మేడం, పట్టుకుని వాటికి
ఎక్కడ చంపారంట, ఛానల్లో చూపించారు కదా, 500 డాగ్స్ ను ఎన్నో చంపేసి వ్యాన్లో వేసుకెళ్తారు.
అదంతా Social media rumour sir.
Social media Rumours చూసి, ఏది ఏఐ వీడియో చూసి ఆమె ఎట్లా రెస్పాన్స్?
రూమర్సా? సరే, ఒకవేళ రూమర్స్ అయినా నిజమైనా కాకపోయినా మనలో మనకు మాట, ఈమె ఎవరు వ్యతిరేకంగా చెప్పడానికి? ఈమె జడ్జా, లాయరా, అడ్వకేటా, లేదంటే ఒక పొలిటీషియనా, ఎమ్మెల్సీ పొజిషన్ ఎమ్మెల్యేనా, లేదంటే సీఎమ్మా? ఎవరు అసలు ఈమె వద్దంటానికి? సుప్రీంకోర్టు ఏది ఆలోచించినా ఒకటి పది సార్లు జనాలకి ఏది మంచిది ఏది చెడు అన్ని మంచి చెడు ఆలోచించి చాలా మంది మేధావులు కూర్చుని మాట్లాడుకుని రైట్ రాంగ్ ఆలోచించుకుని వాళ్ళు డిసైడ్ అవుతారు. వాళ్ళు డెసిషన్ తీసుకున్నప్పుడు ఈమె ఎవరు వ్యతిరేకిస్తానికి? ఈమెను ఎవరు పట్టించుకోరు. మన తలలో ఎంటుకు లాంటిది అంతే.
Okay, thank you.